సాగినంతకాలం తమంతటి వాళ్లు లేరంటారు, లేదంటే చతికిలబడిపోతారు. దేశంలో పాలకులు ఎవరైనా అంతే, తమకు నచ్చితే ఓకే అంటారు, ఇష్టమైతే డబుల్ ఓకే అంటారు, నచ్చకపోయిందా నో అంటారు, నో నో అని కూడా అంటారు. ఇది ఇప్పుడు మన ప్రజాస్వామ్య భారతంలో జరుగుతున్న గణతంత్రం. రాజకీయ నాయకుడికి నియోజకవర్గం ఆభరణం, నియోజకవర్గమే సర్వస్వం. తన ఉనికిని చెప్పుకునేందుకు, తన ఉనికిని కాపాడుకునేందుకు రాజకీయ నాయకుడికి ఒక ఇలాకా కావాలి. దానిని ఎలా పిలిచినా అది తన సామ్రాజ్యమని, దానికి తాను డిఫాక్టో రాజునని భావిస్తాడు. అది ప్రధాని కావచ్చు, సీఎం వ్యక్తి అయినా కావచ్చు, మంత్రి అయినా కావచ్చు, చివరాఖరికి ఎంపీ, ఎమ్మెల్యే కూడా కావచ్చు. 2026లో దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందని, జనాభా ఆధారంగా నియోజకవర్గాలను పెంచాలని, లేదంటే ఇప్పుడున్న సంఖ్య ఆధారంగా దామాషా పద్ధతిలో పెంచాలని చాలా చాలా ప్రతిపాదనలు వస్తున్నాయి. కొందరైతే సీట్ల పేరు మార్చుకుని ఉన్న సీట్లు ఉన్నట్టుగా ఉంచాలన్న వాదనను తెరపైకి తెస్తున్నారు. కేవలం లోక్సభ సీట్ల విషయంలో మాత్రమే నియోజకవర్గాల పునర్విభజనను ఇప్పుడు నిష్పత్తి ఆధారంగా 1971 లెక్కల ఆధారంగా తీసుకోవాలన్న చర్చ కూడా ఉంది. నియోజకవర్గాల పునర్విభజన ఉమ్మడి రాష్ట్రంలో 2004 తర్వాత 2009కి ముందు మాత్రమే జరిగింది. కేవలం కొన్ని నియోజకవర్గాల బౌండరీలను మార్చారు. తెలంగాణ, ఆంధ్రలో మనకు కొన్ని సీట్లు మాయం కాగా మరికొన్ని సీట్లు పుట్టుకొచ్చాయి. అంటే సీట్ల బౌండరీలు మార్చారు గానీ గతంలో ఉన్న నెంబర్ ఆధారంగానే ఆ ప్రక్రియ ముగించారు. కేవలం అసెంబ్లీ నియోజకవర్గాల విషయంలో అది జరిగింది. కానీ ఇప్పుడు జరగబోయే నియోజకవర్గాల పునర్విభజన ఎంపీ స్థానాలను పెంచుతుందా? పెంచితే ఎలా పెంచుతారు? నియోజకవర్గాల బౌండరీల మార్పు చేర్పులు చేస్తే అందుకు ప్రాతిపదిక ఏమవుతుంది? దేశంలో 543 నియోజకవర్గాల స్థానంలో ఎన్ని వస్తాయన్న చర్చ జోరందుకుంది. దక్షిణాదికి అన్యాయం చేసేందుకు ఉత్తర భారతదేశ పార్టీ బీజేపీ చూస్తోందన్న వర్షన్ను దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీలు ఒకరిద్దరు తప్ప ఎలుగెత్తి చాటుతున్నారు. ఇప్పటికే యూపీ లాంటి రాష్ట్రంలో మెజారిటీ సీట్లు దక్కించుకుంటే కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉండడంతో వచ్చే రోజుల్లో అక్కడ సీట్లు భారీగా పెరిగితే, అది కూడా జనాభా నిష్పత్తి ఆధారంగా జరిగితే అసలు దక్షిణాది ఉనికి ప్రశ్నార్థకమైపోతుందని Tamil Nadu CM MK Stalin, Telangana cmrevanth reddyతో సహా పలువురు నేతలు ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. భారత రాజ్యాంగం ద్వారా కేటాయించబడ్డ సభలో గరిష్ట సభ్యులు 552. ప్రారంభంలో అంటే 1950లో ఆ సంఖ్య 500. ప్రస్తుతం లోక్సభలో 543. ఆయా రాష్ట్రాల్లో లోక్సభ సభ్యులను ప్రజలు సాధారణ ఎన్నికల కోసం ఎన్నుకుంటారు. 1952 2020 మధ్యకాలంలో ప్రభుత్వ సలహాతో రాష్ట్రపతి ఇద్దరు ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీకి చెందిన సభ్యులను నామినేట్ చేసేవారు. కానీ జనవరి 2020లో భారత రాజ్యాంగంలోని 104వ సవరణ ద్వారా రద్దు చేశారు. కొత్త పార్లమెంటులో లోక్సభకు 888 మంది సభ్యులకు సీటింగ్ సామర్థ్యం ఉండగా ఏ మేరకు ఎంపీల సంఖ్య పెంచుతారు అన్నది తేలాలి.
ఒకవేళ ప్రస్తుత సభ్యులకు 50% సభ్యులను మాత్రమే లోక్సభకు పెంచాలనుకుంటే అప్పుడు ఆ సంఖ్య 815కు చేరుకుంటుంది. తాజాగా తెలంగాణ cmrevanth reddy సైతం లోక్సభ సీట్లను జనాభా ప్రాతిపదికన పెంచితే ఊరుకోబోమంటూ కుండ బద్దలు కొట్టారు. ఇది దక్షిణాది రాష్ట్రాల్లో తిరుగుబాటుకు దారితీస్తుందన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే రాజకీయ సంక్షోభానికి కారణమవుతుందన్నారు. దక్షిణాది రాష్ట్రాలు దేశీయ అభివృద్ధిలో భాగంగా జనాభా పెరుగుదలను నియంత్రించి దేశానికి కొంగు బంగారంగా విలసిల్లుతుంటే రాజకీయంగా తొక్కేయాలని చూడటం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. దక్షిణాది రాష్ట్రాలు జనాభాను గణనీయంగా కంట్రోల్ చేస్తే ఉత్తర భారతంలో జనాభా భారీగా పెరిగిందని, అది రెండు ప్రాంతాల్లో అసమతుల్యతను చెబుతోందన్న వర్షన్ ఆయన వినిపించారు. అలాంటప్పుడు నియోజకవర్గాల పునర్విభజన జనాభా ప్రాతిపదికన చేస్తే అంగీకరించబోమన్నారు. దక్షిణాది రాష్ట్రాలపై బీజేపీ కుట్ర చేస్తోందన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సీట్లు తగ్గవని చెబుతున్నారు అంటే దానర్థం పెరగవనే కదా అని ఆయన ప్రశ్నించారు. ప్రస్తుత సీట్లకు 50% పెంచితే తెలంగాణలో మరో 7 సీట్లు అదనంగా రావాలని, అలా కాని పక్షంలో 1971 జనాభా లెక్కల ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన చేయాలని, పన్నుల్లో వాటా తరహాలో చేయాలని స్పష్టం చేశారు. 50% చొప్పున సీట్లు పెంచాలంటే తెలంగాణలో ఇప్పుడున్న 17 లోక్సభ స్థానాలకు 9 అదనంగా పెరగాలని, అప్పుడు తెలంగాణలో 26 లోక్సభ సీట్లవుతాయన్న వర్షన్ వినిపించారు. దేశ రాజకీయాలు ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన అంశం చుట్టూ తిరుగుతున్నాయి. వాస్తవానికి నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందా లేదా అన్నది పక్కన పెడితే దక్షిణాదిలో సీట్లు తగ్గుతాయని, ఉత్తరాదిలో సీట్లు పెరుగుతాయని చాలా ప్రచారం జరుగుతోంది. ఈ వ్యవహారంలో ఎంతో యాంబిగ్యూటీ ఉంది. తెలంగాణ, ఆంధ్రాలో లోక్సభ సీట్లు మాత్రమే కాదు, ఏపీ విభజన చట్టం ప్రకారం 2026 నాటికి అసెంబ్లీ సీట్లు కూడా పెంచాలి. గతంలోనే రెండు రాష్ట్రాల సీఎంలు లోక్సభ సీట్లను పక్కన పెట్టి అసెంబ్లీ సీట్లను పెంచేలా చూడాలని కేంద్రంపై ఒత్తిడి కూడా తెచ్చారు. కానీ అది నాడు అమలు కాలేదు. అయితే ఇప్పుడు లోక్సభ సీట్లను పెంచే ప్రాతిపదిక ఓవైపు జరగనున్న తరుణంలో రెండు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లను కూడా పెంచేందుకు రంగం సిద్ధం కాబోతోందన్నమాట. వచ్చే రోజుల్లో తెలంగాణలో ఇప్పుడు 119కి తోడు మరో 34 సీట్లు అంటే 153కి సీట్లు పెరగనున్నాయి. ఒక్కో లోక్సభ పరిధిలో 2 సీట్లు పెంచాలా లేదంటే ఆయా నియోజకవర్గాల్లో ఉన్న జనాభా ఆధారంగా పెంచాలా అన్నది తేలాల్సి ఉంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, 25 లోక్సభ సీట్లు ఉన్నాయి. అక్కడ కూడా ఒక్కో పార్లమెంటు పరిధిలో 2 ఎమ్మెల్యే సీట్లను పెంచాలా అన్నది తేలాలి. అంటే 175కి మరో 50 ఎమ్మెల్యే సీట్లు పెరగాల్సి ఉంటుంది. అంటే ఏపీలో అసెంబ్లీ సీట్లు 225 అవుతాయి. అయితే ఇది ఏ ప్రాతిపదికన చేస్తారా అన్నది తేలాలి. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాల్లో ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరగ్గా మరికొన్ని చోట్ల తగ్గింది. ఇప్పుడు లోక్సభ సీట్ల విషయంలో జనాభా కాకుండా ఉన్న నిష్పత్తి ఆధారంగా పెంచాలంటున్న పరిస్థితిలో ఇప్పుడు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ముందు ఓ ప్రత్యేక పరిస్థితి వచ్చింది. లోక్సభ సీట్లను జనాభా ప్రాతిపదికన వద్దంటున్నాం, మరి అసెంబ్లీ సీట్లను ఎలా పెంచేందుకు అవకాశం ఉంటుందన్న దానిపై విస్తృతమైన చర్చ కూడా జరగాల్సి ఉంది.
మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల్లో పోటీ చేయాలని తహతహలాడే ఎందరికో కొత్తగా అవకాశాలు రాబోతున్నాయన్నమాట. తెలంగాణలో కొత్తగా 34, ఏపీలో 50 స్థానాల్లో పోటీ చేసేందుకు కొత్తగా అవకాశం రాబోతోందన్నమాట. అంటే ఇది ఎంపీల పునర్విభజనకు సంబంధం లేని అంశం. ఇప్పుడు అందరూ ఎంపీల గురించి మాట్లాడుతున్నారు. ఎంపీల విషయానికొస్తే దేశంలో మహిళా బిల్లును ఆమోదించిన కేంద్రం 2026 తర్వాత పార్లమెంటులో మహిళా కోటా అమలు చేస్తామని చెప్పింది కూడా. జనగణన ప్రారంభిస్తుండటంతో 2029లో పార్లమెంటు అసెంబ్లీలకు జరిగే ఎన్నికల్లో రాష్ట్రాల అసెంబ్లీలు, లోక్సభలో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించే రాజ్యాంగ సవరణను అమలు చేసే అవకాశం ఉంది. నియోజకవర్గాలను ఎలా గుర్తించాలో పేర్కొననప్పటికీ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు రిజర్వ్ చేయబడిన మొత్తం సీట్లలో మూడింట ఒక వంతు స్థానాలను మహిళలకు కేటాయించాలని సవరణ కోరుతోంది. 50% రాష్ట్రాలు ఆమోదించాల్సిన సవరణ ప్రకారం మహిళలకు సీట్ల రిజర్వేషన్లు 15 సంవత్సరాల పాటు కొనసాగుతాయి. ప్రతి 10 ఏళ్లకోసారి వాటిని మారుస్తారు. 2001లో నియోజకవర్గాల పునర్విభజనను 25 ఏళ్ల పాటు ఫ్రీజ్ చేశారు. దీంతో 2026 జనాభా లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ జరగనుంది. లోక్సభలో సీట్ల సంఖ్యను పెంచే డీలిమిటేషన్ ప్రక్రియలో మూడో వంతు సీట్లను మహిళలకు రిజర్వ్ చేసేలా మార్పులు ఏకకాలంలో చేయాల్సి ఉంటుంది. 2026 తర్వాత మొదటి జనాభా లెక్కల ఆధారంగా లోక్సభ, రాష్ట్ర శాసనసభల నియోజకవర్గాల డీలిమిటేషన్ జరగాల్సి ఉంది. వాస్తవానికి 2021 జనాభా లెక్కలు కరోనా దెబ్బతో కేంద్రం ఆలస్యం చేయడంతో అసలు జనాభా లెక్కల ప్రక్రియే ఆగిపోయింది. డీలిమిటేషన్, నియోజకవర్గాల పునర్విభజన అంటే ఏంటన్న దానిపై ఎంతో చర్చ సాగుతోంది. అసలు ఈ వ్యవహారాన్ని పరిశీలిస్తే డీలిమిటేషన్ అంటే లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలో సీట్లు, ఆయా నియోజకవర్గాల సరిహద్దులను నిర్ణయించే ప్రక్రియ అని స్థూలంగా చెప్పాల్సి ఉంటుంది. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల కోసం సీట్లను రిజర్వ్ చేస్తారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 82, 170 ప్రకారం లోక్సభ, రాష్ట్ర శాసనసభలలోని స్థానాల సంఖ్య, అలాగే నియోజకవర్గాల విభజనను జనాభా లెక్కల ఆధారంగా చేస్తారు. డీలిమిటేషన్ ప్రక్రియను పార్లమెంటు చట్టం ప్రకారం ఏర్పాటు చేసిన డీలిమిటేషన్ కమిషన్ చేస్తుంది. దేశంలో 1951, 1961, 1971 జనాభా లెక్కల తర్వాత ఇలాంటి కసరత్తు చేశారు. ప్రజాస్వామ్యం అంటే ప్రజాపాలన ప్రభుత్వం. ఒక పౌరుడికి ఓటు అనే సూత్రంతో ప్రభుత్వం మెజారిటీ ప్రకారం ఎన్నుకోబడుతుంది. 1951, 1961, 1971 జనాభా లెక్కల ఆధారంగా లోక్సభ స్థానాల సంఖ్య 494, 522, 543గా నిర్ణయించారు. ఆ సమయంలో దేశ జనాభా 36.1, 43.9, 54.8 కోట్లు. అంటే ఒక్కో లోక్సభ సీటుకు జనాభా 1951లో 7.3, 1961లో 8.4, 1971లో 10.1 లక్షలు. అయితే జనాభా నియంత్రణ చర్యలను ప్రోత్సహించడానికి 1971 జనాభా లెక్కల ప్రకారం ఈ నిబంధనను కేంద్రం నిలిపేసింది. అధిక జనాభా పెరుగుదల ఉన్న రాష్ట్రాలకు అధిక సంఖ్యలో సీట్లొచ్చే అవకాశం ఉండకుండా చేసింది.
42వ సవరణ చట్టం ద్వారా 2000 సంవత్సరం ఇదే నిబంధన అమల్లో ఉంది. 84వ సవరణ చట్టం ద్వారా 2026 వరకు ఇదే పద్ధతిని పొడిగించారు. దీంతో 1971 జనాభా లెక్కల ప్రకారం జనాభా ఆధారంగా సీట్ల సంఖ్యను నిర్ధారించారు. 2026 తర్వాత మొదటి జనాభా గణన ఆధారంగా ఈ సంఖ్య మళ్లీ సర్దుబాటు చేయాలన్న చర్చ ఉంది. అదే సమయంలో ఆయా నియోజకవర్గాల సరిహద్దులు, సీట్ల సంఖ్యను మార్చకుండా సవరించాల్సి ఉంటుంది. 2001 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ, ఎస్టీ స్థానాలు నిర్ణయిస్తారు. కానీ ఆ సీట్లను తాజాగా 2026 తర్వాత మార్చనున్నారు. గడిచిన 50 ఏళ్లలో దేశ జనాభా అంతకంతకు పెరుగుతూ వచ్చింది. అయితే ఉత్తర భారతదేశంతో పోలిస్తే దక్షిణ భారతదేశంలో జనాభా గణనీయంగా తగ్గింది. తగ్గిందని చెప్పే కంటే జనాభాను దక్షిణాది రాష్ట్రాలు చిత్తశుద్ధితో కంట్రోల్ చేశాయని చెప్పాల్సి ఉంటుంది. దేశంలో జన విస్ఫోటనం కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పోల్చితే యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ వంటి కొన్ని రాష్ట్రాలలో భారీగా జరిగింది. దీంతో ఉత్తరం దక్షిణ మధ్య గ్యాప్ పెరిగిపోయింది. దీంతో ఇప్పుడు డీలిమిటేషన్ ఎలా చేయాలన్న దానిపై రెండు అంశాలు చర్చకొస్తున్నాయి. మొదటిది, ప్రస్తుతం ఉన్న 543 సీట్లను కొనసాగించడం, వివిధ రాష్ట్రాలలో వాటిని పునర్విభజించడం. రెండోది, వివిధ రాష్ట్రాల మధ్య దామాషా పెరుగుదలతో సీట్ల సంఖ్యను 848కి పెంచడం. ఉత్తరాది రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లతో పోల్చినప్పుడు విచిత్రమైన అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. దక్షిణాది రాష్ట్రాలతో పాటుగా ఉత్తరాది రాష్ట్రాలైన పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ వంటి చిన్న రాష్ట్రాలు, అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో జనాభా గణనీయంగా తగ్గింది. ఇది దేశ సమాఖ్య సిద్ధాంతానికి విరుద్ధంగా ఉంది. దీంతో సీట్ల పెంపు జనాభా లెక్కన జరిగితే దక్షిణాదితో పాటు ఆయా రాష్ట్రాలు కూడా గణనీయంగా సీట్లను కోల్పోతాయి. సో 1971 జనాభా లెక్కల ప్రకారం తాజాగా డీలిమిటేషన్ చేయడం గ్రౌండ్ రియాలిటీకి విరుద్ధం. ప్రజాస్వామ్యానికి చిరునామాగా చెప్పే అమెరికాలో 1913 నుండి ప్రతినిధుల సభ, మన లోక్సభ వ్యవహారాన్ని చూద్దాం. అక్కడ సభ్యులను 435కు పరిమితం చేశారు. దేశ జనాభా 1911లో 9.4 కోట్ల నుంచి దాదాపు 4 రెట్లు పెరిగి 33.4 కోట్లకు చేరింది. దీనివల్ల ఏ రాష్ట్రానికి గణనీయమైన లాభం లేదా నష్టం జరగలేదు. ఉదాహరణకు 2020 జనాభా లెక్కల ఆధారంగా పునర్విభజన ఫలితంగా 37 రాష్ట్రాల సీట్ల సంఖ్యలో ఎటువంటి మార్పు జరగలేదు. టెక్సస్లో 2 సీట్లు, 5 ఇతర రాష్ట్రాలు ఒక్కో సీటును, 7 రాష్ట్రాలు ఒక్కో సీటును మాత్రమే కోల్పోయాయి. అదేవిధంగా 720 మంది సభ్యులతో కూడిన యూరోపియన్ యూనియన్ పార్లమెంటులో డిగ్రెసివ్ ప్రొపోర్షనల్ సూత్రం ఆధారంగా 27 సభ్య దేశాల మధ్య సీట్ల సంఖ్య విభజించారు. ఈ సూత్రం ప్రకారం జనాభా పెరిగే కొద్దీ సీట్ల సంఖ్యకు జనాభా నిష్పత్తి పెరుగుతుంది. ఉదాహరణకు 60 లక్షల జనాభా కలిగిన డెన్మార్క్లో 15 సీట్లు ఉండగా ఒక్కో సభ్యుడి సగటు జనాభా 4 లక్షలుగా ఉంది. ఇక జర్మనీలో 8.3 కోట్ల జనాభా ఉండగా అక్కడ 96 సీట్లతో సగటు జనాభా 8.6 లక్షలు మాత్రమే ఉంటుంది.
దేశవ్యాప్తంగా లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన చేస్తారు. జనాభా లెక్కల ప్రకారం పునర్విభజన జరిగితే ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువ, అంటే ఉత్తరాదికి పార్లమెంటు సీట్లు ఎక్కువ వస్తాయన్న ప్రచారం నేపథ్యంలో మొత్తం వ్యవహారంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దక్షిణాది రాష్ట్రాల్లో కుటుంబ నియంత్రణ పాటించడం వల్ల జనాభా తగ్గిందన్నది అందరికీ తెలిసిన విషయమే. జనాభా ప్రాతిపదికన చేస్తే ఉత్తరాది రాష్ట్రాలకు ఎంపీ సీట్లు బాగా పెరుగుతాయనడంలో సందేహం లేదు. ఇప్పటికే ఈ ప్రతిపాదనను తమిళనాడు తీవ్రంగా విభేదిస్తోంది. బీజేపీ ఉత్తరాది పార్టీ కాబట్టి అలా చేస్తోందంటూ మండిపడుతోంది. నియోజకవర్గాల పునర్విభజన జనాభా ప్రాతిపదికన చేయటం లేదని, సీట్లు తగ్గవని కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడినా ఇంకా ఇంకా ఏదో జరుగుతోందన్న అనుమానాలు దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నాయి. జనాభా ప్రకారం చేస్తే దేశంలో పెద్ద జనాభా ఉన్న రాష్ట్రాలకు మేలు జరుగుతుంది. ఏపీలో ప్రస్తుతం 80 సీట్లుండగా ఆ సంఖ్య 128కి చేరొచ్చు. 40 సీట్లున్న బీహార్లో ఆ సంఖ్య 70 అవ్వచ్చు. దక్షిణాది రాష్ట్రాల్లో ఆ సీట్ల సంఖ్యపైన కొన్ని అంచనాలున్నాయి. కర్ణాటకలో 28 నుంచి 36, తమిళనాడులో 39 నుంచి 41, ఏపీలో 25 నుంచి 28, తెలంగాణలో 17 నుంచి 20 అవుతాయని అంటున్నారు. అలా కాకుండా ఇప్పుడున్న పర్సంటేజ్ ప్రకారం సీట్లను పెంచితే ఆ సంఖ్య 750కి చేరొచ్చు. అప్పుడు ఆయా రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉన్న పర్సంటేజ్ ఆధారంగా పెంచే అవకాశం కూడా ఉంది. ఆ లెక్కన ఏపీలో 4.6% లెక్కన సీట్లు 25 నుంచి 34కి పెరగొచ్చు. అంటే 9 సీట్లు ఎక్కువ కానున్నాయి. తెలంగాణలో 3.1% లెక్కన ప్రస్తుతం ఉన్న 17 సీట్లు 23కి చేరొచ్చు. అంటే మరో 6 సీట్లు పెరిగే ఛాన్స్ ఉంది. ఇప్పుడు సూచిస్తున్న అనేక సొల్యూషన్స్లో ఇది కూడా ఒకటి. అంతర్జాతీయంగా ఇలాంటి పరిస్థితి ఉన్న తరుణంలో ఏం చేస్తే బెటర్ అన్న చర్చ సాగుతోంది. డీలిమిటేషన్ కసరత్తులో ఊహించిన విధంగానే ప్రజాస్వామ్య సమాఖ్య సూత్రాలు విభేదిస్తున్నట్లు కనిపిస్తున్నందున ఈ సమస్య తలెత్తింది. ఏది ఏమైనప్పటికీ రెండింటికి సమానమైన ప్రాముఖ్యత ఇవ్వడం ద్వారా వారు సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించాలి. రక్షణ, విదేశీ వ్యవహారాలు, రైల్వేలు, టెలికమ్యూనికేషన్, పన్నుల విభాగాలు లాంటి కేంద్ర ఆధీనంలోని అంశాలపై కేంద్ర ప్రభుత్వాన్ని జవాబుదారీగా ఉంచేలా చేయడం లోక్సభ సభ్యుల పని. కేంద్రం అమలు చేస్తున్న చాలా పథకాలని రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే అమలు చేస్తున్నా కొన్నిసార్లు కొన్ని సమస్యలు వస్తూనే ఉన్నాయి. అందువల్ల లోక్సభలో ఉన్న ఎంపీల సంఖ్యను ప్రస్తుతం ఉన్న 543కి పరిమితం చేయడం కూడా సముచితమేనన్న అభిప్రాయం కూడా ఉంది. ఇది వివిధ రాష్ట్రాల నుంచి ప్రస్తుత ప్రాతినిధ్యంలో ఎలాంటి సంక్షోభం తీసుకురాదు. సమాఖ్య స్ఫూర్తిని ప్రతిబింబించొచ్చు. ప్రజాస్వామ్య ప్రాతినిధ్య అవసరాన్ని పరిష్కరించడానికి ప్రతి రాష్ట్రంలో ఎమ్మెల్యేల సంఖ్యను ప్రస్తుత జనాభాకు అనుగుణంగా రాజ్యసభ స్థానాల సంఖ్యను మార్చకుండా పెంచుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేయడానికి అత్యంత ముఖ్యమైన సంస్కరణ ఏమిటి అంటే రోజువారీ ప్రాతిపదికన పౌరులతో నిమగ్నమయ్యే పంచాయతీలు, మున్సిపాలిటీలు, స్థానిక సంస్థలకు అధికారాన్ని కల్పించాలి. అట్టడుగు స్థాయిలో ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి ఈ సంస్థలకు అధికారాలతో పాటుగా ఆర్థికంగానూ బలోపేతం చేయాలి.